Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు మనం అయితే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా అంగళ్ళు దిగుమతి విషయానికి వస్తే మొట్టమొదటిసారి ఈ క్యాన్ మండి కానివ్వండి, టీవీఎస్, ఎంఆర్, ఎస్ఎల్వి, ఇక్కడ ఈ అన్ని మండీలు కలుపుకుంటే నిన్నకంటే పోల్చుకుంటే ఒక రెండు మండీలకి అయితే నిన్నకంటే దిగుమతి అయితే ఎక్కువగానే వచ్చింది. కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చింది. టోటల్గా ఇంచుమించుగా అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఒక 16,000 నుంచి 18,000 వరకు దిగుమతి అయితే ఈరోజు అంగళ్ళు మార్కెట్లోకి వచ్చింది. అంగళ్ళు అయితే ఒక ఏడు మార్కెట్లు మాత్రమే ఉంటాయండి. ఆ ఏడు మార్కెట్లు కలిపి ఒక 1600 నుంచి 1800 వరకు అయితే దిగుమతి వచ్చింది. ఇక ధరల విషయాన్ని చూసుకుంటే, ఇప్పుడు వరకు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. 100 rupees to 300, 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 400 నుంచి మొదలై 450, 500, 550, 600 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. 400 rupees to 600, 400 నుంచి 600 వరకు థర్డ్ క్వాలిటీలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 700 నుంచి మొదలై 750, 8, 850, 9, 950, 1000 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. 700 rupees, 1000 rupees, 700 నుంచి 1000 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 1000 రూపాయల నుంచి మొదలై 1050, 1100 వరకు అయితే ఎక్కువ ఐటాలు, 1000 నుంచి 1050, 1100 వరకు అయితే ఎక్కువ ఐటాలు క్లాసులు పలకడం జరుగుతుంది. ఇక టాప్ రేట్లు చూసుకుంటే అక్కడక్కడ ఒక్కొక్క మండీలో 1150, ఒక రెండు మూడు మండీలు 1150 టాప్ రేట్లు పలికాయి. ఒక మండీలో చూసుకుంటే 1200 అయితే టాప్ రేట్లు పలికాయి. ఎక్కువ ఐటాలు అక్కడక్కడ మాత్రమే 1150, 1200 పలుకుతున్నాయని, ఎక్కువ ఐటాలన్నీ 1000 రూపాయల నుంచి 1100 లోపల ఎక్కువ క్లాసులు పలుకుతున్నాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే అంగళ్ళు ధర నిన్న చూసుకుంటే 1000 నుంచి 1200 పోయాయి. ఈరోజు 1000 నుంచి 1100 వరకు పోయాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే 100 రూపాయలు మార్కెట్ అయితే ధర తగ్గడం జరిగింది అంగళ్ళలో. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీరు.